తను తన వారిని నాశనం చేశానని, ప్రపంచాన్ని పాడు చేశానని అనుకుంటూ విచారించడం మొలంఖలి. అందరూ తన మీద కుట్ర పన్ని తనని వంచించి నాశనం చేశారనుకుంటూ ప్రపంచాన్ని తప్పుబట్టడము, నెపం వేయడము పారోనియా. చూడండి, మీరు సాధ్యమైనంత త్వరగా ఈ రెండు భావాల నుంచి బయటపడాలి. మెదడుని మనసుని నిర్మలంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దేనికి? జీవించడానికి, సవ్యంగా జీవితం సాగించడానికి. ఏముందని ఈ జీవితంలో? ఏం లేదీ జీవితంలో? ఎదురు ప్రశ్న వేశాడు మహర్షి. ఆమె తెల్లబోయింది. అసలు జీవితమంటే ఏంటి? అతను నవ్వాడు. ఎవరి జీవితానికి వారే అర్థం తెలుసుకోవాలి. మీరు తెలుసుకుందరు గాని నాతో రండి. మంచికి కీడు జరగకుండా సాధ్యమైనంత వరకు కీడుకి మంచి చేయడానికి ప్రయత్నిస్తూ తోటి మనుషులతో కలిసి సహజీవనం సాగించడం. ప్రస్తుతానికి జీవితం అంటే ఇంతే అనుకోండి. మీరెవరు? మీలాంటి మనిషిని, భూమి మీద మిగిలిన మనుషుల్లో ఒకటిగా అందరితో పాటు జీవిస్తున్న జీవిని. ప్రేమించి మోసపోయి నిరర్ధకము నికృష్టము అయిన బ్రతుకు తప్ప ఏమీ మిగుల్చుకోలేని ఈ అభాగ్యురాల్ని మీరు రక్షించడమే పొరపాటు. మీతో తీసుకువెళ్లడం ఇంకా పొరపాటు. అగ్నికి ఆశ్రయమిస్తే హారతి కర్పూరమే అంతరించిపోతుంది. ఏ మనిషి అభాగ్యులు కారు, ఏ జీవితము నిరర్ధకమూ కాదు. మరో దీపాన్ని వెలిగించి తాను వెలుగు నిలుపుకునే దీపమే మానవ జీవితం. సృష్టిలో నిరుపయోగమైంది, నిరర్ధకమైంది ఏమీ ఉండదు. రాత్రి చీకటి అనంతరం ఉదయం వెలుగొస్తుంది. నిజానికి మంచి చెడులాగే చీకటి వెలుగు కూడా పరస్పర విరుద్ధాలు కావు. ప్రవాహపు రెండు పక్కల అంచులు కెరటం ఎగసిపడుతుంది, కొంగను కుంగుతుంది. జీవితము అంతే. కరుణ, దయచేసి నాతోరా. జీవితానికి అర్థం తెలుసుకుందువుగాని, జీవితం ఎంత ఉన్నతమైందో చూద్దువుగాని. కరుణ, నా పేరు అది కాదు. నువ్వు దురదృష్టవశాత్తు జీవితంలో తొలి భాగంలో చీకటిని చూశావు. ఇక వెన్నెల్ని చూడబోతున్నావు. గతం గుర్తుకు రానంతగా మరిచిపోవాలని నా కోరిక. అవునా? నీకిది పునర్జన్మ. అందుకే నువ్వు కరుణవి. నీకు ఎదురయ్యేది కొత్త జీవితం. నువ్వు కొత్త మనిషివి. ఆ మాటల్లో ఏదో మహత్తరమైన శక్తి ఉంది. మనసుని మృదువుగా నిమిరి మనిషిని మంచిగా వశం చేసుకునే ప్రభావం ఏదో ఉంది. అసలు ఆ ముఖంలోనూ కళ్ళల్లోనే ఏదో చిత్రమైన గమ్మత్తుంది. అందుకే ఆయన అడగకపోయినా తను తన చరిత్ర చెప్పుకుంది. అలా చెప్పుకుంటుంటే తనకేంటో శాంతి లభించింది. ఐదడుగుల ఐదంగుళాలు, పొట్టి పొడవు కాని విగ్రహం, శరీరంలో అనవసరపు కండలు మాంసము లేకుండా ఆరోగ్యంగా ఉన్న మనిషి, మంచి రంగు, యాభైకి అరవైకి మధ్య వయసు, కళ్ళల్లో విజ్ఞానపు వెన్నెలలు, అనుభవపు గంభీరత, వేదాంతము, దయ, దయతో పాటు చిరు చిలిపితనం, నవ్వుతున్నట్లుండే పెదవులు. అతనిలో ఏదో ఉంది ఎదుటివారిని సమ్మోహనపరచగలిగే శక్తి.
మీరెవరు? పేరు? మహర్షి నా పేరు. డాక్టర్ని. పెద్ద ప్రాక్టీస్ ఏమీ లేదు. ఒంటరిగా మిగిలిపోతుంటాను అప్పుడప్పుడు. అటువంటి సమయాల్లో ఇలా తిరుగుతుంటాను నిద్రొచ్చే వరకు. నువ్వు, మీరు నాతో వస్తున్నట్లే కదా? అడిగాడతను కారు వద్దకు నడుస్తూ. ఎందుకో తెలీదు, తన నొసట ఇంకా ఏం రాసిపెట్టుందో ఊహకైనా అందడం లేదు. అయినా ఏంటో ఆశ, కుతూహలం తనకి తెలియకుండానే అతని వెనక నడిచింది. మహర్షి పేరులాగే మనిషి చిత్రమైనవాడే. శరీరానికొచ్చే అనేక వ్యాధులకి మూలం మానసిక అనారోగ్యం. మనసు మెదడుకి మూలం. మంచి ఆరోగ్యవంతమైన ఆలోచనలు శరీరానికి మంచి ఆరోగ్యాన్నిస్తాయి అంటూ హితబోధలు చేస్తూ మందులకు చికిత్సకి ఎక్కువ ధర పెట్టని డాక్టర్ మహర్షి ఆధునిక ఫ్యాషన్ రోగులకి ఒట్టి బోరు. అతని దగ్గర వైద్యం పొందామన్నా ఎవరూ గొప్పగా భావించరు. ఒక్క ముక్కలో డాక్టర్ మహర్షి బడాయి డాక్టర్ కాదు. అతని గొప్పతనం సామాన్య ప్రజలకు అందేది కాదు, అర్థమయ్యేది కాదు. ఎవరో తప్ప చదవని మంచి పుస్తకం లాంటిది అతని విషయం. మొదట్లో కరుణకి చాలా అనుమానాలు కలిగాయి అతని గురించి. తననంత పట్టుదలగా ఇంటికి తీసుకొచ్చి కంటికి రెప్పలా కాపాడడంలో అతనికి కొంతైనా స్వార్థముండి తీరుతుంది అనుకుంది. కరుణ ఆలోచనలు పరిపరి విధాల పరిగెత్తాయి. కానీ ఆశ్చర్యకరంగా అవేవీ నిజం కాలేదు. కరుణ మాత్రం సిస్టర్ అయింది. కాలేజీలో ఉండగా విసుగనిపించేది చదువుకోవడం. కానీ ఇప్పుడు మహర్షి కొంచెం వైద్యము, నర్సింగు చెబుతుంటే ఎంతో ఉత్సాహంగా అనిపిస్తుంది. వ్యాధుల గురించి, గాయాలకు మందు పూసి కట్లు కట్టడం, ఇంజక్షన్లు ఇవ్వడంలోని మెళకువలు, ప్రథమ చికిత్స వీటన్నింటి గురించి ఎంతో ఓపిగ్గా చెప్పాడు మహర్షి. కరుణ కూడా అంత శ్రద్ధగానూ నేర్చుకుంది. కరుణ, నిజంగా గాయం కంటే, వ్యాధి కంటే పేషెంట్ని ఎక్కువ బాధించేది భయమే. చికిత్స అక్కడి నుంచి మొదలవ్వాలి. పేషెంట్కి నీలో నమ్మకము, స్నేహము ఏర్పడిందో నువ్విచ్చే మందులు అమృతంలా పనిచేస్తాయన్నమాటే. సంకీర్ణము, కల్మషము అవుతున్న ఆధునిక కాలంలో అనేక వ్యాధులు మెదడు నుంచో మనసు నుంచో కలుగుతున్నవే. మెదడు మనసు ఒకటి కావా? మైండ్ మనసుకి మెదడు మూలం కాదు, పరికరం మాత్రమే. బ్రెయిన్ కంటికి కనిపిస్తుంది, మనసు అదృశ్యంగా ఉంటుంది. దీనికంటే అద్భుతము, ఆశ్చర్యము, అత్యంత శక్తివంతము మరొకటి లేదు. స్వర్గము, నరకము, మీరు వాటిని నమ్ముతారా డాక్టర్? ఆశ్చర్యంగా చూసిందామె. మహర్షి నవ్వి, మనసుని నమ్మేవారంతా స్వర్గ నరకాలను నమ్మి తీరవలసిందే. అవి ఉన్నది మరణానంతరం మరో ప్రపంచంలో కాదు, ఇక్కడే జీవితంలో మనిషి మనసులోనే. ఈ చిన్న నిజం మీద ఆధారపడే రకరకాల వైద్య విభాగాలు, పరిశోధనలు అభివృద్ధి చెందాయి. విశాల విశ్వం తాలూకా కీలకమంతా మనిషి మనసులోనే ఉంది. కరుణ, పంటి నొప్పితో వచ్చిన రోగికి బొటన వేలి చూపుడు వేలికి మధ్య సరైన చోట నొక్కితే పంటి నొప్పి అదుపులోకి వస్తుంది. అలాగే మనసుని ఆరోగ్యంగా ఉంచితే శరీరము ఆరోగ్యంగా ఉంటుంది. అయితే డాక్టర్, తుంటిన కొడితే పళ్ళు రాలాయండం? సందేహంగా చూసింది కరుణ.
చిన్నపిల్లవాళ్ల పక్కున నవ్వాడు మహర్షి. ఎంత నిర్మలంగా, నిష్కల్మషంగా, ఆకర్షణీయంగా ఉందా నవ్వు! కరుణకి అర్థమైనట్లు అనిపించింది. అమెరికాలో అరవై దాటిన మగవాళ్ళని అందమైన పదహారేళ్ల అమ్మాయిలు ఎందుకు ప్రేమిస్తున్నారు? ఒక్కసారి ఆమెకు డాక్టర్ మహర్షి తన భయాల్ని నిజం చేస్తే బాగుండనిపించింది. అతని వైపు ఆరాధిస్తున్నట్టు చూసింది. డాక్టర్, నర్సు కావాలంటే ఇవన్నీ తెలుసుకోవాలా? మంచి నర్సు కావాలంటే తెలుసుకోవాలి. కరుణ, చూడు, నువ్వు మళ్ళీ మరో నైటింగేలివి కావాలి. తప్పకుండా ప్రయత్నిస్తాను డాక్టర్, ఉద్వేగంతో వాగ్దానం చేస్తున్నట్లే అందామె. నిజంగా అలాగే దీక్షగా పని నేర్చుకుంది. మొదట్లో పేషెంట్ల బాధలు, కేకలు భయం కలిగించేవి. రక్తము, చీము అసహ్యం వేసేవి. కానీ అన్నింటికీ అతి త్వరగానే అలవాటు పడిపోయింది. మొదట్లో పేషెంట్ల మాటలు, కథలు వినడం విసుగ్గా ఉండేవి. కానీ డాక్టర్ మాటలు జ్ఞాపకం వచ్చేవి అటువంటప్పుడు. కరుణ, ప్రపంచంలో జనాభా పెరుగుతున్న కొద్దీ చిత్రంగా మనిషిలో ఒంటరితనం ఎక్కువవుతుంది. జీవన విధానం వేగం పెంచుకోవడంతో మనిషికి తన మనసుని మరో మనిషితో పంచుకోవడం కష్టమవుతోంది. ఇక్కడే మనం సహకరించాలి. కో కౌన్సిలింగ్ గురించి నీకేమైనా తెలుసా? తెలీదు, చెప్పండి. ఇద్దరు మనుషులు ఒకరితో ఒకరు మనసు విప్పి మాట్లాడుకుంటారు. రహస్యమనేది ఉండకుండా చెప్పుకుంటారు. బాధలు, భయాలు, ఇష్టాలు, అయిష్టాలు, కోరికలు, ఆశలు, ఆశాభంగాలు అన్నీ వారి మనసు ఖాళీ అయ్యి తేలికపడేలా చెప్పుకుంటారు. అలాగే ఓపిగ్గా, సహృదయంతో, చిత్తశుద్ధితో ఎదుటివారు చెప్పేది వింటారు. దీనివల్ల ఒంటరితనం జయించబడుతుంది, హృదయం నిర్మలమవుతుంది. ఎలాగా? వారిద్దరి మధ్య పటుత్వమైన సంబంధం ఏర్పడుతుంది. అతను అక్షరాల స్నేహితుడవుతాడు. విశ్వసనీయమైన స్నేహం లభిస్తుంది అతనికి. దాని శక్తి తక్కువేమీ కాదు. ఒక విధంగా కన్సెషన్. కానీ దేవుడు, భక్తి వన్ వే ట్రాఫిక్ ఏమో కానీ ఇక్కడ మిత్రుడు తనలాంటి మనిషే కావడంతో ఎక్కువ నమ్మకం కలుగుతుంది. ఆఫ్టర్ ఆల్ దేవుణ్ణి మనిషిలోనే చూడ్డం అన్నమాట. మహర్షి మాటలు గంభీరంగానూ కర్ణపేయంగానూ ఉంటాయి. ఆలోచించగలిగే కొద్దీ వాటిలో కొత్త అర్థాలు గోచరిస్తాయి. తను మహర్షి మలిచిన మనిషేమో. అన్ని విధాలా కరుణ మంచి నర్సు అయింది అనతి కాలంలోనే. ఆమె రోగుల పాలిట దేవత. సిస్టర్ అని పిలవలేని వారు ఆమెని కరుణమ్మ అని పిలుస్తారు. ఆమెకు డ్యూటీ సమయం అంటూ లేదు. డాక్టర్ ఆమెకి క్వార్టర్స్ ఇచ్చాడు. జీతం కూడా నిర్ణయించాడు. నిజానికి కరుణకి రెండు ఏర్పాట్లు అయిష్టమే. అయినా డాక్టర్ మాటకి ఎదురు చెప్పలేకపోయింది. ఒంటరిగా ఉండే డాక్టర్కి సాధ్యమైనంత సహాయం చేయాలని ఆమె అభిష్టం. ఒంటరిగా ఉండే ఆమె వీలైనంత వరకు నర్సింగ్ హోంలోనే గడుపుతూ ఉంటుంది. ఆమె తనకి తానే ఆశ్చర్యార్థకంలా అయిపోయింది. పేషెంట్ల మధ్య తప్ప ఆమెకి తోచదు. వారి మాటలు వింటూనో వారికి సేవ చేస్తూనో ఉంటే తప్ప ఆమెకి కాలం గడవదు. వాళ్ళందరూ తన కోసం ఆరాటంగా చూస్తారు. తనకింత ప్రాముఖ్యత వచ్చిందా? తన జీవితానికింత ప్రయోజనం ఉందా?
పేషెంట్లు డిశ్చార్జ్ అయి వెళుతూ కరుణని కౌగిలించుకుని కన్నీరు పెట్టుకుంటారు. ఆత్మీయుల్ని విడిచి వెళ్ళవలసి వస్తున్నట్లు ఆమెకి హృదయం ఆర్ద్రమవుతుంది. వారిని వదల్లేక వదల్లేక వదులుతుంది. వెయ్యి జాగ్రత్తలు చెప్పి మళ్ళీ కొత్త పేషెంట్లు, కొత్త బంధాలు, కొత్త అనుబంధాలు. వారి బాధలన్నీ ఆమెవి, వారి గాథలన్నీ ఆమెవి. నదిలో అలల్లాగా, మదిలో కలల్లాగా ఇదే నిరంతర స్రవంతే. జీవితం అర్థమవుతున్నట్లు అనిపిస్తుంది. ఆమె హృదయం తృప్తితో నిండుతుంది. తను నిరర్ధక జీవి కాదు, అడవి పువ్వు కాదు, ఈ ప్రపంచానికి పనికిరాని వస్తువు కాదు. తన ఉనికికి మనుగడకి ఉపయోగం ఉంది. ఆనందంతో నిట్టూరుస్తుందామె. ఆమెకి తీరికనేదే ఉండదు. ఎప్పుడో ఏ అర్ధరాత్రో హఠాత్తుగా మెలకువ వస్తుంది. శరీరము హృదయము ఏదో చెప్పలేని తపనతో కొట్టుకుంటుంది. గతం గుర్తుకొస్తుంది చేదుగా, బాధగా. యోగి పకపక నవ్వినట్లయి త్రుళ్ళిపడుతుంది. ఒకసారి ఈ విషయమే మహర్షి దగ్గరంటే, ప్రేమ పగ వ్యతిరేకాలు కావు, ఒకే తాడుకి రెండు కొసలు. ప్రపంచం విశాలమైంది కరుణ, నువ్వు ప్రేమించగలవు, ప్రపంచాన్ని ప్రేమించు, నీ ప్రేమను విశాలం చేసుకో అన్నాడాయన. మిగిలిన సమయాల్లో ఆయన చెప్పిన మాటల్లా తీయగాను అద్భుతంగానూ అనిపించలేదు సరికదా, విసుగు కలిగింది. అనుభవము అర్థమూ లేని మాటల్లా తేలిగ్గా అనిపించాయి. ప్రపంచాన్ని ప్రేమించడమేమిటి డాక్టర్? మీరేదో చెప్పారే కానీ మీకు ప్రేమంటే తెలియనట్లుంది. అంటే అదే, మీకు ప్రేమలో అనుభవం లేనట్లుంది. అందుకే అంత సులభంగా చెప్పేయగలిగారు. యోగిని మరచి ప్రపంచాన్ని ప్రేమించమని. ఇచ్చిన హృదయాన్ని తిరిగి తీసుకోవడం అసాధ్యం, కనీసం ఆడదానికి అంది చిరాగ్గా. మహర్షి మౌనంగా ఉండిపోయాడు. కరుణకి అనుమానం వచ్చింది. తను తొందరపడి ఆయన్ని అవమానించలేదు కదా, హృదయానికి గాయం చేయలేదు కదా. సారీ డాక్టర్, వెరీ సారీ అందామె బాధగా. అతను నవ్వేశాడు. దేనికి? నువ్వేమీ తప్పు చేయలేదే. కరుణ తల వంచుకుంది. మహర్షి చూపులు ఆమెను స్పర్శిస్తున్నట్లే అనిపిస్తోంది. ఎంత సూదిగా ఉన్నాయి అతని చూపులు, ఎక్స్రేలాగా. అవి తన శరీరంలో నుంచి దూసుకుని హృదయంలోకి, మెదడులోకి, మనసులోకి గుచ్చుకుంటూ పరీక్షిస్తున్నట్లున్నాయి. ఒక నిమిషమయ్యాక ఇక ఆమె భరించలేనట్లు డాక్టర్ అంది కంగారుగా. అతను చిరునవ్వు నవ్వేశాడు తెచ్చిపెట్టుకుని. కానీ అతని మెదడు మాత్రం దేని గురించో విశేషంగా ఆలోచిస్తోందని కరుణ సరిగ్గానే పసిగట్టగలిగింది. కరుణ మహా అయితే ఇరవై ఒకటో ఇరవై రెండో ఉంటుందేమో ఆమె వయసు. ఆరోగ్యం వల్ల ఆమె అందం మరీ ఎక్కువగా కనిపిస్తుంది. చేతి నిండా పని, ఆరోగ్యవంతమైన ఆహారము అలవాట్లతో ఆమె శరీరం చక్కగా రూపొందింది. ఆమె మనసులో కోరికలు ఉదయిస్తున్నాయి. కొత్తగా కాదు, పునరావృతమవుతున్నాయి. అవును, యోగితో ఆమె గడిపింది కొన్ని నెలలు మాత్రమే అయినా ఆమె తక్కువ అనుభవం పొందలేదు. శారీరకంగానూ మానసికంగానూ ఆమె అతనితో తక్కువ సుఖపడలేదు. ఇన్నాళ్ళు ఎలాగో వాటిని మర్చిపోయిందేమో కానీ ఇప్పుడు మళ్ళీ ఆమెకు అటువంటి జీవితం, అనుభూతులు, అనుభవాలు కావాలనిపిస్తున్నాయి.
వయసు, దానిని అనుసరించి కోరికలు సహజమే. ప్రపంచాన్ని తను ప్రేమించడం కాదు, తనని ప్రేమించేవారు కావాలని ఆమె తపిస్తోంది. ఆమె వయసుకి పరిస్థితులకి అది సహజమే. కరుణ, జాలిగా పిలిచాడతను. ఆర్ద్రత నిండిన ఆ పిలుపుకి ఆమె హృదయం కరిగి కళల్లోకొచ్చింది. క్షమించరు నన్ను? దీనంగా వేడుకుంటూ అతని పాదాలపై వాలిపోయింది. నువ్వేమీ తప్పు చేయలేదే. నిజానికి నేనే తప్పు చేశానేమో. మనిషికి ప్రేమ లభిస్తేనే ప్రేమించడం ప్రారంభించగలదు. ఇది మరచి నిన్ను శాసించాను. లేదు డాక్టర్, లేదు. మీరు నన్ను శాసించలేదు. నిజానికి మీకు నా మీద, నా జీవితం మీద సంపూర్ణ అధికారం ఉన్న ఒక కఠిన హృదయుడి పాదాల కింద ప్రేమ ముసుగులోని పగ రక్కసి కోరల్లో పూర్తిగా నాశనమైన నా జీవితాన్ని, శిథిలమైన నా హృదయాన్ని మీ సంస్కారామృతంతోనూ స్నేహ సహృదయతలతోనూ పునర్జీవనం గావించారు. నన్ను మనిషిని చేశారు. మహర్షి, నేనిప్పుడు మనిషిని, స్వతంత్ర జీవిని. ప్రపంచానికి నేను బరువుని కాను. నా జీవితానికి అర్థము పరమార్థము ఉంది. ఇతరుల కన్నీళ్లను బాధను తుడిచే శక్తి నాకిచ్చారు. నేను ప్రయోజనకరంగా జీవించగలిగేలా తీర్చిదిద్దారు. చనిపోయే ముందు నేను పశ్చాత్తాపడనక్కర్లేదు. వ్యర్థంగా గడిచిందే బ్రతుకని విచారించనక్కర్లేదు. మనిషిగా జన్మించినందుకు ఈ విశాల విశ్వంలో నా పాత్రను నేను సరిగ్గానే నిర్వర్తించానన్న తృప్తితో మరణించగలను. ఇప్పుడు అవన్నీ దేనికి? మీరు నాకు పునర్జన్మనిచ్చారు. కరుణ అనే నన్ను మలచింది మీరు. నేను మీరు చేసిన మనిషిని, గర్వించదగ్గ మనిషిని. మహర్షి, నా జీవితం మీకు అంకితం. ఎందుకో తొందరపడ్డాను, మన్నించండి, మనసారా క్షమించండి. ఆమె ఉద్వేగంగా అతని పాదాలను తన కన్నీటితో అభిషేకం చేసింది. వృక్షాన్నాశ్రయించుకుని పక్షులు బ్రతికినట్లే మరీ నక్షత్రాల హోటళ్లు కాని మిడిమిడి లాడ్జింగులను ఆశ్రయించుకుని రిక్షావాళ్లు, చాకలివాళ్లు, ఒళ్ళు పట్టే మంగళ్ళు, ముష్టివాళ్లు బ్రతుకుతుంటారు. ఆ లాడ్జింగ్ హోటల్ని ఆశ్రయించుకుని కూడా ఓ అమ్మాయి బ్రతుకుతోంది. ఆ హోటల్లోనే రెండో అంతస్తులో ఆరో నెంబర్ గదిలో ఉంటున్నాడు. ఆరో నెంబర్ గదంటే చివరి గది, మూలగది. ఆ వేళ ఉదయం తొమ్మిది దాటుతుంటే అతను బట్టలేసుకుని చిరాగ్గా తలుపు తాళం పెడుతున్నాడు. అతని విసుగుకి చిరాకుకి కారణం లేకపోలేదు. ఇప్పటికే అతను హోటల్కి రెండు వందల వరకు బాకీ పడ్డాడు. గది అద్దె, భోజనం, కాఫీ టిఫిన్ల బిల్లులకి అది అతనికిష్టం లేదు. అతను హోటల్కి శాశ్వత ఖాతాదారు కనుక హోటల్ యజమాని అడగలేదు. కానీ అతనికిలా బాకీ పడ్డం సిగ్గుగా ఉంది. అందుకే అతని రోజు ఎలాగైనా డబ్బు సంపాదించుకుని రావాలని పట్టుదలగా బయలుదేరబోతున్నాడు. తలుపుకి తాళం వేసి ఇటు తిరిగాడు. నువ్వా? అవును బాబు, చేయి జాచిందామె. శుభమాని పని మీద బయలుదేరుతుంటే నువ్వెదురొచ్చావేమిటి? విసుక్కున్నాడతను. నా ఎదురు మంచిదే బాబు, నవ్విందామె. సరే చూద్దాం, నేను నీకు ఇప్పుడు పైసలు వెయ్యను. నీ శకున ఫలం చూసి నాకు దొరికిన దానిలో దిస్తాను. అలాగే చెయ్యండి అని తడుముకుంటూ వెళ్ళిందామె. మెట్లు దిగుతూ గోడకున్న అద్దంలో తనని తాను చూసుకున్నాడతను. తృప్తిగా నవ్వుకున్నాడు. తను పెద్ద మనిషేక హోటల్ నుంచి రోడ్డు మీదకొచ్చాడు. సిటీ బస్సులు ఖాళీగా అనిపించింది.
బస్సు కిక్కిరిసి ఫుట్బోర్డుల మీద కూడా ప్యాసింజర్లు వేలాడుతుండకపోతే అతను సిటీ బస్సు ఎక్కడు. పని మీద వెళ్ళేటప్పుడు ఇటువంటి ఖాళీ సిటీ బస్సు ఎక్కే కంటే ఆటోయో ట్యాక్సీయో నయమనుకుంటూ ముందుకి నడవసాగాడు. తర్వాత స్టాపులో అతను కోరుకున్నట్లు బస్సు దొరికింది. అతను రష్లోకి బస్సులోకి దూసుకుపోయాడు. బస్సులో కిక్కిరిసిన జనం, ఒకరి మీదొకరు ఊపిరాడక, కాలు కదిపే సందులేక, గాలొచ్చే వీలులేక అతనికి పరమానందమైంది. Race grounds, race grounds conductor అరుపుకి బస్సులోని జనం సగానికి పైగా దిగిపోసాగారు. బస్సు ఖాళీ అయిపోతుంటే అతను దిగిపోయాడు. జనం వెళ్ళిపోయే వరకు ఆగి సిగరెట్ ముట్టించుకుని అప్పుడు తీశాడు పర్సు. ఐదు వందల ఇరవై రెండు రూపాయలున్నాయి దానిలో. పర్సుని డ్రైనేజ్ కాలువలోకి విసిరేసి తనను ఎవరో చూస్తున్నట్లు అనుమానం వచ్చి రేసు గ్రౌండ్లోకి నడవసాగాడు వేగంగా. లోపలి వరకు వెళ్లకుండానే అతన్ని బుకీలు చుట్టుముట్టారు. వాళ్ళు ఏవేవో చెబుతున్నారు. పంటర్స్, సెకండ్ లెగ్, జాక్పాట్ లాంటి మాటలు వాడుతూ. Silver queen, photo finish, king of kings, lightning. అతనికేమీ అర్థం కాలేదా గోల. పది రూపాయలిచ్చి నాకేమీ తెలీదు అన్నాడు. ఎవరో అది తీసుకుని టికెట్ ఇచ్చారు. దాని మీదేముందో కూడా చూడకుండా జేబులో పెట్టుకున్నాడు. గ్రౌండ్లో గుర్రాలు పరిగెడుతున్నాయి. అతని దృష్టి మాత్రం వాటి మీద ఎంత మాత్రమూ లేదు. జేబులో ఐదు వందలున్నాయి. హోటల్ బాకీ రెండు వందలు తీర్చేస్తే ఇంకా మూడు వందలుంటాయి. ఎలా ఖర్చు చేసినా నాలుగైదు రోజులు దర్జాగా గడిచిపోతాయి. పేకాట్లో చేయి తిరిగిందో చెప్పనే అక్కర్లేదు. ఈ రాత్రికి రమ్ము కొట్టి పేకాడి చక్కని అమ్మాయిని గదికి తెప్పించుకోవాలి. ఆ అమ్మాయితో స్వర్గసుఖాలు అనుభవించాలి. ఎవరో అతని చేయి పట్టుకుని ఊపారు. కంగ్రాచులేషన్స్. అతను తెల్లముఖం వేసి చూశాడు ఏంటన్నట్టు. మన గుర్రాలు గెలిచాయి, పదివేలు కొట్టాం అంటూ చీటీ చూపమని అతన్ని కౌంటర్ వద్దకు లాక్కు వెళ్ళాడు. కొంచెం సేపట్లో అతని చేతిలోకి పదివేలొచ్చాయి. అతనికంతా అయోమయంగా, అర్థం కాకుండా, నమ్మశక్యం కాకుండా ఉంది. కొంచెంలో తప్పిపోయింది కానీ జాక్పాట్ కొడదు, మించిపోయిందేమీ లేదు. ఇవాళ మన అదృష్టాన్ని మరోసారి పరీక్షించుకుందాం. తనని ఇంకా పందెం కాయమంటున్నాడని తెలుసుకుని మాట్లాడకుండా ఓ రెండు వందలు అతనికిచ్చి అదే తన నిశ్చయమన్నట్లు బయటికి నడిచాడు. అతని మనసు గాల్లో తేలిపోతోంది. జీవితంలో ఇంత డబ్బు చూడడం ఇదే మొదటిసారి. పదివేలు కొత్త వంద రూపాయల నోట్లు, పొదుల నోట్లు. అతను రోడ్డు మీదకొచ్చేసరికి జనంతో నిండిన సిటీ బస్సు ఎదురైంది. దానివైపు అలక్ష్యంగా చూసి ట్యాక్సీని పిలిచాడు. తన గది చేరి ఒక్కసారి ఆ నోట్లని మళ్లీ చూసుకున్నాడు. వెర్రిగా వాటిని కౌగులించుకున్నాడు. కళ్ళకి గుండెలకి ఆ నోట్ల కట్టల్ని అద్దుకున్నాడు. అప్పుడు తలుపు మీద టక్ టక్ నోట్లు దాచి తలుపు తీశాడు. బాబూ నువ్వా అన్నట్టు చూసి రారా సమయానికొచ్చావ్ అన్నాడు. నా శకునం ఎలా ఉంది? ఆమె భయపడుతున్నట్లు అడిగింది. అద్భుతం, చెప్పు నీకేం కావాలి? టీ, టిఫిన్ కూడా తెప్పిస్తాను అంటూ కుర్రాన్ని పిలిచి చెప్పాడు. తమదయ్య అయితే నా ముఖం మంచిదే అన్నమాట నవ్వింది.
చాలా మంచిది. నీ పేరు లక్ష్మి కదూ? లక్ష్మి, నాకు ఐదు వందలు వచ్చాయనుకో, నీకేం కావాలి? ఓ రూపాయి ఇప్పించండి, సినిమాకు పోతాను. సినిమాకా? ఆశ్చర్యంగా చూశాడు ఆమె గుడ్డి కళ్ళ వైపు. చూడలేకపోయినా వినగలను కదా పాటలో మాటలు. అవును, మరి నాకు వెయ్యి రూపాయలు వస్తే? ఓ జాకెట్ కొని పెట్టండి దయ్యుంటే. జాకెట్ ఏం కర్మ, చీర కూడా కొంటాను లక్ష్మి. నువ్వు చాలా చవక రకానివి, చిన్న చిన్న కోరికలు కోరుతున్నావు. అలా కాదు, నీకు నిజంగా కావాల్సింది మనసులోని కోరిక కోరుకో. నీ శకునం నాకు చాలా లాభం తెచ్చిపెట్టింది. అతను దయాద్ర హృదయుడని తెలుసు. రోజు ఆమెకి పావలాయో అర్ధో ఇస్తుంటాడు. ఇవాళ ఇప్పుడు అతని మాటల్ని అనుమానించనక్కర్లేదు. హాస్యంగా కాక నిజంగానే అతను మాటలంటున్నాడని ఆమెకు తెలుసు అతని కంఠం బట్టి. మనసులో కోరిక, గాఢమైన కోరిక. చెబితే నవ్వుతాడేమో ఈ బాబు. మొహమాట పడకు, చెప్పు, అది ఎటువంటిదైనా సరే. ఆమెకు సంకోచాలు సందేహాలు తీరిపోయాయి. బాబు, మీరు మంచివారని నా మనసుకు తెలుసు. నేను పుట్టు గుడ్డిని కాను. మధ్యలో బలవంతంగా నా కళ్ళు పోగొట్టారు, గుడ్డిదాన్నయ్యాను. నాకెప్పుడూ ఒక కలొస్తుంటుంది. దృష్టి వచ్చినట్లు నాకన్నీ చూడాలని మనసు కొట్టుకుంటుంది. నేను అందమైన దాన్నని వింటుంటాను. నాకు నన్ను అద్దంలో చూసుకోవాలనుంది. మీలాంటి మంచి మనిషిని చూడాలనుంది. ప్రపంచాన్ని చూడాలనుంది. ఇంతకంటే దృష్టి రావడం కంటే నాకే కోరిక లేదు. కళ్ళు రావడానికి వెయ్యి అవుతుందని డాక్టర్ చెప్పారు. ఆమె కళ్ళ నుంచి నీళ్లు. వద్దులేండి, మీరు ఊరికే అన్నారు అంతేకాని నిజంగా నాకు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి కళ్ళు తెప్పిస్తారా అందామె అంతలోనే నిరాశగా. లేదు లేదు లక్ష్మి, నీకు నేను కళ్ళు తెప్పిస్తాను. వెయ్యి కాదు రెండు వేలైనా సరే ఉద్వేగంగా అన్నాడతను ఆమె కళ్ళు తుడుస్తూ. నిజంగా? ఆమె నమ్మలేకపోతున్నట్లుంది. ఆహా, నిజంగానే. రేపే డాక్టర్ దగ్గరికి వెళదాం లక్ష్మి. నువ్వు అందమైన దానివి, కళ్ళొస్తే ఇంకా చాలా అందంగా ఉంటావు అభయమిస్తున్నట్టే అన్నాడతను. ఆమెకి కళ్ళొస్తే ఎలా ఉంటుందని అతను ఒక్కసారి ఊహించుకున్నాడు మనసులో. బాబూ, మీరు దేవుడే. ఆమె తడుముకుంటూ అతని పాదాలు పట్టుకుని కళ్ళకద్దుకుంది ఒక్కసారిగా. ఆమె స్పర్శ, కృతజ్ఞత అతని ఒళ్ళు గుండెలు జలదరించాయి. నాకు కళ్ళొస్తే నా బతుకే మారిపోతుంది, నా బతుక్కి అర్థం ఉంటుంది. నాకు దృష్టొస్తే ఉద్రేకంగా ఏంటేంటో చెబుతుంటే కళ్ళు లేని ఈ అమ్మాయికి ఎన్ని కలలు అనుకున్నాడు. ఆమెకు కళ్ళొచ్చాయా? మీరు నన్ను దయతో విడిచివేయడం వలన నేను సకాలంలో హాస్పిటల్కి చేరుకోగలిగాను. నా కోసం కళ్ళు తెరవకుండా ఎదురు చూస్తోంది లక్ష్మి. నేను వెళ్ళాక నా కంఠం విని నన్ను గుర్తించి అప్పుడు ఆమె కళ్ళు తెరిచింది. దృష్టొచ్చిందా లక్ష్మి? ఆత్రంగా అడిగాను. మసకగా ఉండండి, మసక కొంచెం బాగానే. కొంచెంసేపు ఆమె చాలా మదన పడింది. అప్పుడు బాబూ అంటూ నన్ను ఆనందంతో కౌగిలించుకుంది. ఆమె కళ్ళల్లోకి చూపు, ఆమె కళ్ళ నిండా నీళ్లు. డాక్టర్లిస్తున్న సూచనలు కూడా లెక్క చేయకుండా అమితోద్రేకంతో, పట్టలేని ఉద్వేగంతో నా గుండెలను పాదాలను కన్నీటితో అభిషేకం చేయసాగింది. తడబడుతున్న కంఠంతో, మీ రుణం ఏం చేసి తీర్చుకోను? నా చర్మం చెప్పులు కుట్టించినా తీరదే. ఎందుకింత దయ కలిగింది నాలాంటి దిక్కుమాలిన గుడ్డిదాని మీద? మీరు సాక్షాత్తు దేవుడే.
దేవుడి కంటే గొప్పవారు. దేవుడు నా కళ్ళు పోగొడితే మీరు తిరిగి ప్రసాదించారు. రోజు గడవడమే కష్టమైన నాకు రెండు వేలు ఖర్చు పెట్టి కళ్ళు తెప్పించుకోవడం తీరని కలే, అందని ఆకాశమే. మీరు నా కలని నిజం చేశారు. నా కోసం నా మీద దయతో ఆకాశాన్ని వంచి అందించారు. దృష్టి ప్రసాదించిన దేవుడు మీరు. ఉద్రేకం, ఆనందం పరాకాష్ఠకి చేరాయి ఆమెలో. నా మనసు పులకించింది. నాలోనూ చెప్పలేని ఉద్వేగం. కళ్ళొస్తే ఇంత ఆనందంగా ఉంటుందా? ఆమె కృతజ్ఞత చెబుతుంటే నాలో ఏంటి మధురమైన అనుభూతి! ఆ అనుభూతిని మళ్ళీ మళ్ళీ పొందడానికైనా గుడ్డివాళ్లకి కళ్ళు తెప్పిస్తే బాగుండు అనిపించింది. డాక్టర్, లక్ష్మిని చూసొచ్చాను. ఆనందంతో నా మనసు తేలిపోతుంది. నాలో కొత్త ఆలోచనలు పుడుతున్నాయి. అప్పుడు మిమ్మల్ని గుర్తు చేస్తూ మీ విజిటింగ్ కార్డు హోటల్ రూంలో తీరిగ్గా చూశాను దాన్ని. మీ పట్ల కృతజ్ఞతాభావం వెల్లివిరిసింది. మొదట నన్ను విడిచిపెట్టినందుకు. కానీ అంతలోనే అనుమానం కలిగింది. నాలాగే మీరప్పుడు ఏదో అర్జెంటు పనుండి నన్ను శిక్షించడమో పోలీసులకు అప్పగించడమో వంటి పనిచేసే తీరిక లేక వదిలేశారేమో. నన్ను మళ్ళీ కలుసుకోమనడంలో మీ ఉద్దేశం నేనొస్తే నన్ను పోలీసులకు పట్టిద్దామనేమో. కానీ ఎందుకో అలా అనిపించలేదు. మీకు గుర్తుందా మీరు నా వైపు చూసిన జాలి చూపు? ఆ చూపు నన్ను వెంటాడడం మొదలెట్టింది. విజిటింగ్ కార్డుని చింపేసి మీ అధ్యాయం మరిచిపోదామని ఎన్నిసార్లు ప్రయత్నించానో ఈ వారం రోజుల్లోనూ. కానీ విచిత్రంగా ఎందుకో అది నాకు సాధ్యం కాలేదు. ఒక చిన్న కాగితం ముక్క నన్ను గేలి చేసింది. దానివైపు చూసిన కొద్దీ అది నాకు మీ కరుణామయమైన కన్నులను జ్ఞాపకం చేస్తూ నన్ను మీ వైపు తోయసాగింది. మెల్లమెల్లగా నా మనసంతటినీ ఆవరించుకుంది. క్రమక్రమంగా మెలకువలో ఉన్న నిద్రపోతున్న మెదడు మీ గురించి తప్ప ఇతర విషయాల మీద లగ్నం కావడం మానేసింది. అది చాలా చిత్రమైన బాధ. ఇంతకంటే వివరంగా చెప్పగలిగే శక్తి నాకు లేదు. మహర్షి మందహాసం చిందించాడు. నేను అర్థం చేసుకోగలనులే. ఇప్పుడు మిమ్మల్ని కలుసుకుని మీకు నా గురించి నివేదించుకున్నాక హృదయం ఎంత తేలిగ్గా హాయిగా ఉందని అతను నిట్టూర్చాడు. మహర్షి అతని వైపు చూశాడు జాలిగా. నన్ను మీరు ఎందుకు రమ్మన్నారు? శిక్షించడానికా? అయితే నేను సంసిద్ధంగానే ఉన్నాను అన్నాడతను బుద్ధిమంతుళ్లా తల వంచుకుని. నీ పేరేంటి? దౌర్భాగ్యుడు, వెధవ, మిరియం, రాజు, ఆనంద్. జాబితాలా చెబుతున్న అతని వంక ఆశ్చర్యంగా చూశాడు మహర్షి. అదే క్షణంలో స్క్రీన్ని కొంచెం తొలగించి ఒక్కసారి అతన్ని చూడకుండా కరుణ కూడా ఉండలేకపోయింది. ఒకే మనిషికి అన్ని పేర్లుంటాయా ఎక్కడైనా? మహా అయితే రెండు, ఓ ముద్దు పేరు, ఓ అసలు పేరు. అంతేకాని వెధవ, దౌర్భాగ్యుడు అంటూ తన గురించి తనే చెప్పుకుంటున్నాడేమిటితను? ఆ పేర్ల సంగతి తర్వాత చూద్దాం. నువ్వెలా బతుకుతుంటావు? జేబులు కొట్టి. నిస్సంకోచంగానూ నిర్మోహమాటంగానూ నిర్లజ్జగానూ చెప్పాడతను. అదే నా జీవితం. ఆ అలవాటు కొద్దీ నేను అవసరం లేకపోయినా మీ జేబులోని పర్సు సులభంగా నా చేతిలోకి వస్తుందని ప్రలోభ పెడుతుంటే మనసుని నిగ్రహించుకోలేక దొంగతనం చేస్తూ మీకు దొరికిపోయాను దురదృష్టవశాత్తు. దొంగతనం అంటే ఏంటి? అతను తెల్లమొహం వేశాడు చెప్పలేను అన్నట్టు.
మనది కాని ఇతరుల కష్టార్జితాన్ని వారికి తెలియకుండా ఎక్కువ శ్రమ పడకుండా సంపాదించడం. అంతేనా అన్నట్లు నవ్వాడు మహర్షి. అతను ఆశ్చర్యంగా చూశాడు. దొంగతనం అంటే ఏంటో తెలీదు, అయినా దొంగతనం చేస్తున్నావు. నాకు దొంగతనం అంటే ఏంటో తెలుసు. అందుకే నేను దొంగతనం చేయను. ఎన్నాళ్ళు తేలిక చేశావు, ఇప్పుడు తెలిసింది కనుక ఇక నుంచి నువ్వు దొంగతనం చెయ్యవు, చేయలేవు, అవునా? మహర్షి కళ్ళు అతన్ని సూటిగా చూశాయి. ఆ చూపులో ఆజ్ఞ లేదు, శాసించడం లేదు. ఏంటో ఇది అని చెప్పడానికి వీల్లేని విచిత్రమైన శక్తి, హిప్నాసిస్ వంటిది ఉంది. ఆ చూపు అమలా స్పర్శిస్తోంది, ప్రేమలా ఆవరిస్తోంది. అతని హృదయంలోనూ నర నరాల్లోనూ సంచలనం కలుగుతోంది. మహర్షి లాలనగా శిరస్సు నిమురుతుంటే వణుకుతున్న కంఠంతో నీరసంగా అన్నాడతను, మరి నేనెలా బతికేది? ప్రపంచంలో చాలామంది దొంగతనం చేయకుండానే బ్రతుకుతున్నారు. నువ్వు మాత్రం ఎందుకు బ్రతకలేవు? మిగిలిన వాళ్ళకంటే నువ్వేమీ తీసిపోలేదే. కానీ కానీ ఏదో చెప్పబోయాడతను. ఆ విషయం నాకు వదిలే. నిన్ను స్వచ్ఛంగా స్వతంత్రంగా బ్రతకగలిగేలా తయారు చేసే పూచీ నాది. ఇది నీకిష్టమైతే. నేను మెట్రిక్ పాస్ అయ్యాను. ఉద్యోగానికి ప్రయత్నించాను, దొరకలేదు. నేను మంచి పిక్ పాకెటర్ని. ఇన్నేళ్లలోనూ మొదటిసారిగా పట్టుబడింది మీకే. అది మంచిదే. పట్టుబడినంత మాత్రాన దొంగతనం మంచి వృత్తేమీ కాదు. అంతరాత్మ నుంచి ఎవరూ తప్పించుకోలేరు. మంచిగా మారడానికి చదువు ఉండాలి. విద్య ఉపాధినిచ్చేందుకు కాదు, సంస్కారము ఆలోచనాశక్తి పెంపొందించడానికి. మనం ఇతరులకు ఉపయోగించేలా బ్రతకాలి. పార్సీలు శవాన్ని దహనము ఖననము కూడా చేయక రాబందులకి ఆహారమయ్యేలా ప్రత్యేక స్థలంలో వదిలేస్తారు. మరణానంతరం కూడా మనిషి ఉపయోగపడాలని. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూశాడతను డాక్టర్ వైపు. ప్రపంచంలో ప్రేముంది. మానవాళి మనుగడని సుఖమయం కావించే సాంకేతిక అభివృద్ధికి మేధావులు కృషి చేస్తూ వస్తున్నారు తరతరాలుగా. మనం మనుషులం కనుక మనుషుల సుఖజీవనం కోసం మనము శాయశక్తులా సహకరించాలి. అదే మానవ జీవితానికి సాఫల్యం. ఆ దృష్ట్యా ఏర్పరచబడినవే మంచి చెడు అనేవి. నేరం మనిషి జీవితాన్ని పాడు చేస్తుంది. సాఫల్యం వంక సాగనీయకుండా మనిషి మనిషికి భయపడుతూ బ్రతకడం శాపం. మనిషి ప్రేమగా, ధైర్యంగా, స్వేచ్ఛగా బ్రతకగలగాలి. అందుకు మార్గం అతని జీవన విధానం. అతనికి మహర్షి మాటలు చిత్రంగా ఉన్నాయి. కానీ వాటిలో ఏదో శక్తి అతని అంతరంగంలో ప్రభావితుణ్ణి చేస్తుంది. హఠాత్తుగా అడిగాడు మహర్షి, నీకు వేనిరియల్ డిసీజ్ ఉందా? అతను సిగ్గుతో తల వంచుకున్నాడు. మీకెలా తెలుసు? అదేమీ అవమానకరమో సిగ్గుపడవలసిన విషయమూ కాదు. మిగిలిన వ్యాధులు వంటిదే అదీను. జబ్బుని గుర్తించి నివారించుకోకపోవడం చింతించదగిన విషయం. కరుణ, సిస్టర్ పిలిచాడు మహర్షి.